దాదాపుగా 35 ఏళ్ల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తూ ఉన్నటువంటి ఖమ్మం జిల్లా సుజాత నగర్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రజాపతి శాలివాహన దాంట్లో నుంచి వచ్చిన సూర్యారావు గారికి ఇది మామూలు వేదిక కాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపగలిగే ఒక క్యాబినెట్ అర్హత ఉన్న టీం ఇదంతా. విషయం ఏంటంటే కాస్త హాస్యాస్పదంగా సెటరిటికల్గా ఉన్న రెండు మాటలు ఏంటంటే, రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాహుల్ గాంధీ పనిచేస్తూ ఉన్నాడు. ఇది నిజమా కాదా అనడానికి ఒకటే ఉదాహరణ. ఇందిరాగాంధీని భయపెట్టి చెమటలు గక్కించి థ్రెట్ చేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెడ్లు అన్న విషయం మర్చిపోబాక. ఇది ఎంత డేంజరస్ మోస్ట్ సీరియస్ సబ్జెక్ట్ అంటే, ఈరోజు ప్రపంచంలో గ్లోబ్లో అతిపెద్ద సమస్య ఏదైనా ఉందంటే 100 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు పడుతున్న సమస్యే భూగోళం మీద అతిపెద్ద సమస్య. ఈ అతిపెద్ద సమస్యని గ్లోబల్ మీడియా కానీ ప్రపంచ వార్తా వాహిని కానీ దీన్ని ఎక్స్పోజ్ చేయట్లే. కానీ ఈరోజు భూగోళం మీద అతిపెద్ద మానవ సమస్య ఏదైనా ఉంటే భారతదేశంలో ఉన్న 125 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు పడుతున్న వేదన, దుఃఖము, జీవితమే అతిపెద్ద సమస్య. అలాంటి సమస్యకి పరిష్కారంగా మతానికి విరుగుడు కులము అని గ్రహించిన కాశ్మీరీ పండిట్ బ్రాహ్మణ బిడ్డ రాహుల్ గాంధీ మతానికి విరుగుడు కులము అన్న సంగతి గ్రహించి కులగణనాన్ని లేవదీశాడు. అది మనకు ఉపయోగం, అందులో సందేహం లేదు. ఇంత పెద్ద అంశాన్ని లేవదీసిన రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మరి మన తెలుగు బిడ్డని గర్విద్దామని కూడా ఒక మనిషి అంటాడు ఇక్కడ బీసీ ఆయన, అట్లా కూడా అంటారు. మనం పాపం ఏం చేస్తాం మరి, సమస్య అట్లుంది మన చైతన్యం. కాబట్టి ఈ రాహుల్ గాంధీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి ఎందుకు పనిచేస్తున్నాడంటే దానికి ఒక లెగసీ ఉంది. ఇందిరాగాంధీ అనేక రిఫార్మ్స్ అణగారిన వర్గాల తరఫున శూద్రాగ్ర వర్ణాలని ఢీకొట్టాలంటే అణగారిన వర్గాల పేదలకి రిఫార్మ్స్ చేయాలని ఓ బ్రాహ్మణ సంకల్పం బయలుదేరింది ఆమెలో. అది బయలుదేరగానే రాయలసీమ రెడ్లు, తెలంగాణ రెడ్లు కత్తులు తీసుకొని బొడ్ల గొడ్డళ్ళు పెట్టుకొని ఇందిరాగాంధీ మీదకి బయలుదేరి నీదొక పార్టీ అయితే మాదొక పార్టీ అని రెడ్లు కలిసి పార్టీ పెట్టారు. ఇందిరాగాంధీని ముచ్చెమటలు పట్టించారు. అదే పని ఈరోజు రాహుల్ గాంధీ మీద కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెడ్లు అదే థ్రెట్ చేస్తున్నారు. ఇది కొత్త విషయం ఏమీ కాదు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటి ఇక్కడ అంటే, ఒక దేశంలో ఒక ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఒక రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే బా ఎంత ప్రోగ్రెసివ్ బిడ్డ పుట్టాడు ఈ దేశంలో అని నాలాంటోడు కూడా రాహుల్ గాంధీ మాటల ఉచ్చులో పడేంత అద్భుతంగా మాట్లాడుతున్న మనిషి ఆచరణకు వచ్చేసరికి ఇంత మోసం జరుగుతుంది ఏంటి అసలు? ఎక్కడి మోసం, ఎక్కడి మోసం ఇది? ఇన్ని కోట్ల మంది, 3,50,00,000 పైన ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ జనాభాని లెక్కించడంలో ఇన్ని తప్పులు చేసినా మనకి 3,50,00,000 మంది ప్రజలంటే ఆ చిన్న 10% లోపున్న అగ్రవర్ణాలు ఎందుకు భయపడటం లేదు? కారణం ఏంటి? దానికి ఒక రెండు కారణాలు అనుకోవచ్చు. ఎందుకంటే ఒక కంక్లూజన్, ఒక ట్రిగ్గర్, ఒక వెపన్ తీసుకుపోయి తెలంగాణ అగ్రకుల రెడ్డి సమాజం గొంతు మీద ఒక గొడ్డలి పెట్టి యుద్ధం చేసే ఒక నిర్వచనం ఈ సభ నుంచి బయటికి రావాలి. కాబట్టి ఇంకొక రెండు మాటలు మాట్లాడదాం. పొరపాటున ఈ లెక్కే బీహార్లో తప్పు జరిగి ఉన్నట్లయితే, పొరపాటున ఇలాంటి లెక్కలే తమిళనాడులో జరిగి ఉన్నట్లయితే ఒక భూకంపాన్ని సృష్టించేవాళ్ళు తమిళనాడు ప్రజలు. తమిళనాడులో ఒక భూకంపాన్ని సృష్టించేవాళ్ళు. తమిళనాడులో ఇదే సదస్సే జరిగి ఉన్నట్టయితే అక్కడ ఉన్న బీసీ మహిళలు మేము మాట్లాడతామంటే మేము మాట్లాడతామని కొడవళ్ళు తీసుకొని వచ్చి మురళీ మనోహర్ గారి మీదకి వచ్చి నాకు అవకాశం ఇస్తారా ఇయ్యరా అని ఆడవాళ్ళు యుద్ధం చేసేది తమిళనాడు అయితే. కానీ మన మహిళ మాట్లాడటానికి సిగ్గుపడుతుంది, బిడియపడుతుంది. అదే తమిళనాడు మహిళ అయితే గొడ్డలు తీసుకొని నేను మాట్లాడతాను. ఎందుకు అంటే తెలంగాణలో నా వాటా ఎంత, నా వాటా ఎంత అని తెలంగాణ ఉద్యమంలో సిగాలు ఊగిన పసుపులు రాసుకొని మీద. కానీ ఇక్కడికి వచ్చేసరికి 100 మంది మధ్యలో నలిగిపోతుంది బీసీ ఉద్యమం, ఎస్సీ ఎస్టీ ఉద్యమం. ఇంతకీ చెప్పొచ్చే విషయం ఏంటంటే అతి కొద్ది జనాభా ఉన్నటువంటి రెడ్డి వెలమ ఒక చిన్న గ్రూప్ 90% బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎందుకు భయపడటం లేదనేదే ఒక ఇంటలెక్చువల్ పాయింట్ ఇక్కడ. దానికి రాహుల్ గాంధీని కంట్రోల్ చేసే శక్తి, ఆ పొలిటికల్ మ్యాజిక్, ఆ పొలిటికల్ ఆ ఎనర్జీ ఏదో ఆ గేమ్ అద్భుతంగా రేవంత్ రెడ్డి ఆడుతున్నాడు. రాహుల్ గాంధీని లొంగ తీసుకొని వంగ తీసుకొని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. అతను ఎంత మాంత్రికుడో మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ రాహుల్ గాంధీ ఎటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి శిరోధార్యం కాదు, రాహుల్ గాంధీ మాటని ఏమాత్రం లెక్క చేయడం లేదు అనేది ఇక్కడ చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. రెండవ విషయం, మరి మన మేధోపరమైనటువంటి బీసీ ప్రొఫెసర్లు ఇంత పెద్ద స్థాయిలో ఇంటలెక్చువల్గా జరుగుతున్న ఈ మీటింగ్కి భయపడతాడా అంటే దీనికి భయపడటం లేదు. అంటే రాహుల్ గాంధీకి భయపడడం లేదు. అత్యంత ప్రభావశీలురైనటువంటి ఒక మేధావుల బృందం ఒక దగ్గర కూర్చుంటే ఈ డిబేట్స్కి రేవంత్ రెడ్డి భయపడటం లేదు. సోషల్ మీడియాలో అనేక మీడియాల్లో పెద్ద పెద్ద డైలాగులు వస్తున్నాయి, మా బీసీల తరఫున ఏం సంగతి నీ సంగతి అని పెద్ద పెద్ద మీడియా మాటలు వస్తున్నాయి బీసీల తరఫు నుంచి. దానికి భయపడటం లేదు. దానికి ఎందుకు భయపడటం లేదంటే దాని అండర్ కరెంట్ ఏదో డీకోడింగ్ ఉంది. అంటే మనకి కోడింగ్ అర్థం కావాలంటే అది డీకోడింగ్ భాష రావాలి మనకి. ఆ నూజివీడు అటు సైడు మామిడి తోటల దగ్గర పండ్ల బేరం చేసేటప్పుడు బోకర్లు రెండు చేతుల మీద టవల్ వేసుకొని చేతులు గిల్లుకుంటారు. అది డీకోడింగ్, అది అర్థం కాదు మనకి. అంటే వాళ్ళు ఎంత రేటుకి అమ్మాలి, ఎంత రేటుకి కొనాలి అనేది బయటికి చెప్పలేడు, ఏం చెప్పలేడు. రెండు చేతుల మీద టవల్ కప్పి లోపల గిల్లుకుంటారు, అదే భాష. ఈ సోషల్ మీడియాలో కూడా అగ్రవర్ణ రాజ్యంలో బీసీల వాటా ఎంత పెద్ద పెద్ద డైలాగులు వస్తుంటాయి, కానీ దాంట్లో ఒక డీకోడింగ్ ఉంటుంది. దానికి భయపడట్లేదు రేవంత్ రెడ్డి, దానికి భయపడలేదు, రాహుల్ గాంధీకి భయపడలేదు. ఈ ప్రభావశీలురైన అత్యంత హానెస్ట్ నిజాయితీ ఉండి గుండెల్లో బీసీ ఎస్సీ ఎస్టీల మీద అనంతమైన ప్రేమ కురిపించే మేధావుల బృందం అయ్యా ఇదంతా, మామూలు వ్యక్తులు కాదు.
ఇది మన అదృష్టం, మన జాతి అదృష్టం. ఈ మూడింటికి రేవంత్ రెడ్డి ఎందుకు భయపడడం లేదు? కారణం ఏంటి? మామూలు విషయాలు ఇవి? ఇది చిన్న విషయమా ఇది? ఇక భయపడాల్సింది ఒకే ఒక్కటి, తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద భూకంపం లాంటి ప్రజా ఉద్యమం బయలుదేరాల్సిందే. అది ఎంత భయంకరమైన శబ్దం బయటికి రావాలంటే ఇప్పటి వరకు భూమి మీద ఏనాడు వినని ఒక శబ్దం మరొక పెద్ద శబ్దాన్ని వినిపించాలి మనం. అది రానంత వరకు రేవంత్ రెడ్డి భయపడడు. రాహుల్ గాంధీని కంట్రోల్ చేస్తున్నాడు, ఏఐసిసిని కంట్రోల్ చేస్తున్నాడు, తెలంగాణలో 3.5 కోట్ల మంది ప్రజల్ని కూడా లెక్క చేయడం లేదు. అతను భయపడాలంటే ఉద్యమం. తెలంగాణలో ప్రతి తల్లి, ఇందులో మాకు వస్తుందారుగా, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయటగా, ఏదో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వంట వార్పులు, రోడ్ల మీద సాంబార్లు గింబార్లు చేసుకొని పాపం కోదండరామరెడ్డి గారు అని ఒక మేధావి, ఇట్లాంటి మేధావులంతా ఈరోజు మన కనుమయ్యారు. చివరికి మన తల్లిదండ్రులు లాంటి మేధావులే ఉన్నారు ఇక్కడ. ఎవడు లేడు ఇక్కడ, ఎవరు లేరు వాళ్ళు. స్వాతంత్రోద్యమం, తెలంగాణ ఉద్యమం, నిజాం నవాబు మీద ఉద్యమం, ఎలాంటి ఉద్యమాలు! గాంధీ మీటింగ్ పెడితే కోట్ల మంది జనం వచ్చిండ్రు, అందులో బ్రాహ్మణులు లేరు, వైశ్యులు లేరట, అంత బీసీలు ఎస్సీలు ఎస్టీలే. నిజాం నవాబు మీద యుద్ధం, ఏ అగ్రవర్ణాలు లేరు, అంత బీసీ ఎస్సీ ఎస్టీలు. కానీ నిజాం నవాబు యుద్ధం కన్నా ముందు, భారత స్వాతంత్ర ఉద్యమం కన్నా ముందు తమిళనాడులో మా బీసీల వాటా ఎంత అని అత్యంత పెద్ద యుద్ధం తమిళనాడులో మొదలైంది. ఏం చైతన్యం, ఏం చైతన్యం! కానీ ఆ వాసన కూడా మన దగ్గరికి రాకపోయా. జ్యోతిరావు ఫూలే పక్కన మహారాష్ట్రలో ఉద్యమం చేస్తే ఆ వాసన ఇక్కడికి రాకపోయా. సోవియట్ రష్యాలో మొదలు కాగానే టెలిగ్రామ్ రానే వచ్చింది ఇక్కడ రెడ్లకి కమ్మోళ్ళకి, మనకు మాత్రం రాలేదు. పక్క రాష్ట్రాల్లో ఉద్యమం మనకు రాలే. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన చేయాల్సింది ఏంటంటే, ప్రభావశీలురైన ఇంత పెద్ద హృదయము, మానవత్వము, బీసీలంటే ప్రాణమిచ్చే, ఎస్సీ ఎస్టీలంటే ప్రాణమిచ్చే ఇంత గొప్ప మేధావులకి భయపడని రేవంత్ రెడ్డి, సోషల్ మీడియాలో పెద్ద పెద్ద డైలాగులు డీకోడింగ్కి అర్థం కాని డైలాగులకి భయపడట్లేదు, రాహుల్ గాంధీకి భయపడట్లేదు. ఇక చేయాల్సింది ఉద్యమ కార్యాచరణ. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రభుత్వము మొత్తం భౌగోళిక తెలంగాణ ప్రాంతాన్ని స్తంభింపజేసే ఒక యుద్ధాన్ని ప్రారంభించాలి, దానికి కార్యాచరణకి చుట్టాలి అని నేను ఈ వేదిక మీద ఉన్న పెద్దలను కోరుతాను. మరి నీ సంగతి ఏంటయ్యా అంటే, 3 సంవత్సరాల క్రితం మరొక 3 నిమిషాలు ఇవ్వమని మురళీ మనోహర్ గారు, ఎందుకంటే కంక్లూడ్ కావాలి ఇక్కడ. ఇది ఫార్మాలిటీగా పోయేది కాదు, ఇది గొంతు మీదకి వచ్చిన సమస్య. భారత రాజ్యాంగం నిజంగా అమలు కావాలంటే, భారత రాజ్యాంగం నిజంగా అమలు, పాపం అమలు చేసింది కానీ అది నిజంగా అమలు చేయలేదు. చాలామందికి తెలుసు ఆ విషయం. భారత రాజ్యాంగం అమలు అయింది కానీ అది నిజంగా అమలు కావాలంటే కులగణన చేయాలి. ఇది ఫండమెంటల్ బేసిక్ ప్రిన్సిపల్.
ఫండమెంటల్ బేసిక్ ప్రిన్సిపల్ ఐఏఎస్ కలెక్టర్లకు కూడా ట్రైనింగ్ సెంటర్లో చెప్పే మొదటి పాఠం ఏంటంటే హెడ్ కౌంటింగ్ చేయండి అనేది ఫస్ట్ పాఠం. ఐఏఎస్ ఆఫీసర్స్కి నేర్పే మొదటి లెసన్ ఆ ముస్సోరి ఇన్స్టిట్యూట్లో తలలు లెక్క పెట్టండి, ఆ తలలు ఏ లొకేషన్లో ఉన్నాయో ఆ లొకేషన్ని గుర్తించండి, ఆ లొకేషన్లో ఉన్న తలలు గుర్తించండి, ఆ తలకి బట్ట ఉందా, పొట్ట ఉందా, తిండి ఉందా, గొడ్డు ఉందా, గోద ఉందా, భూమి ఉందా అని లెక్క పెట్టండి అని ఐఏఎస్లో చెప్తారు పాఠం. ఈ పాఠం ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే రిపబ్లిక్ కంట్రీ నుంచి తీసుకొని బ్రిటిష్ వాడు ఈ దేశానికి వచ్చి ఫస్ట్ లెక్క పెట్టిండు. ఆ లెక్క కావాలయ్యా రాజ్యాంగం అమలు చేయాలంటే. ఆ లెక్క తేలనంత వరకు రాజ్యాంగం అమలు కాదు. రాజ్యాంగం అమలైతే కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు బతికి బట్టగట్టరు. లేకపోతే టీబీ వచ్చి చచ్చేది మనమే, రోగాలు వచ్చి చచ్చేది మనమే, హాస్పిటల్ లేక చనిపోయేది మనమే. అన్ని రోగాలకి, చదువు లేకపోవడానికి, ఇదన్నిటికీ కారణం ఇది. ఫండమెంటల్గా ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, చాలా గొప్ప మాటలు, చాలా ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించామని చెప్తున్నారు. కానీ ఇప్పుడు నడవాల్సింది షెడ్యూల్ కాస్ట్ జనాభా 21% జనాభాకి ఎంత తగ్గించి చూపించారు. కుటుంబ నియంత్రణ అంటే ఛీ అదొక తప్పు అనుకునే జాతులు ఎస్సీలు. కుటుంబ నియంత్రణని పాటించడం అనేది ఒక నేరంగా భావిస్తాం బీఆర్ లాగా. అలాంటి మన ప్రజలు ఇంత విస్తృతంగా జనాభా పెరుగుతుంటే బీసీలని తగ్గించి 20 లక్షలు, ఎస్సీలని తగ్గించి ఓసీలని పెంచారంటే ఇంత బహిరంగంగా మనమంటే ఎవరికీ భయం లేదు. ఇక చెయ్యాల్సింది భయం పుట్టించడం. భయం పుట్టించడం ఎట్లా? ఆ భయాన్ని పుట్టించి రాష్ట్రాన్ని దిగ్బంధం చేసే ఒక యుద్ధ కార్యాచరణను మనం మొదలు పెడితే, ఒక బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యాధికార సాధన జేఏసీ మనిషిగా, ధర్మ సమాజ్ పార్టీ వ్యక్తిగా, తెలంగాణలో 3.5 సంవత్సరాల క్రితం స్వరాజ్య పాదయాత్ర అని ఒక యుద్ధాన్ని ప్రారంభించి ఈ తెలంగాణ రాజ్యంలో చాకలోళ్ల వాటా ఎంత, మంగళోళ్ల వాటా ఎంత, గొల్లోళ్ల వాటా ఎంత, ముదిరాజుల వాటా ఎంత అని ఒక్కొక్క కులం యొక్క భూమిలో, రాజ్యంలో, సంపదలో ఒక్కొక్క కులం వాటా ఎంత అని తెలంగాణలో ఉన్న 10,000 గ్రామాలలో ఒక విస్ఫోటనం లాంటి మూమెంట్ బయలుదేరి పుట్ట పగిలిందా గట్టు తెగిందా అన్నట్టుగా తెలంగాణ రాష్ట్రమంతా ప్రజాస్వామ్య చైతన్యాన్ని రగిలించిన ఒక ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తగా ఏ యుద్ధ కార్యాచరణ ఇక్కడ మీరు తయారు చేసినా 10,000 గ్రామాల్లో 1,00,000 మంది కార్యకర్తలను నడిపించే బాధ్యత తీసుకుంటా నేను. ఎందుకంటే పనంతా గ్రౌండ్లో జరుగుతూ ఉంది. ఈ మేధావుల బృందాల సదస్సులకి నేను ఎప్పుడూ రాలే, కానీ ఈ మధ్య తరచూ వస్తున్నా. ఎందుకంటే ఇది ఉద్యమంగా బయలుదేరాలి కాబట్టి, ఇది యుద్ధంగా బయలుదేరాలి. ఖచ్చితంగా చర్చ చేశాము. ఈ చర్చని తీర్మానాలను తీసుకుపోయి రేవంత్ రెడ్డిని ఎవరిని కలుస్తారో కలిసి, అయ్యా ఇది అంతా తప్పుల తడకగా జరిగింది, ప్రపంచంలో అతిపెద్ద అబద్ధం, అతిపెద్ద తప్పు, అతిపెద్ద మోసం ఏదైనా ఉంటే ఇగో ఈ కులగణనే, ఇది సరి చేసుకోని ఆయన, సరి చేసుకోకపోతే నీ ఊపిరి తీస్తామని చెప్పొద్దాం.
ఆ ఊపిరి తీయడానికి ఆ యుద్ధ కార్యాచరణని ఇక్కడ దాన్ని అమలు చేసే ఒక రూపాన్ని తయారు చేయాలని పెద్దలందరినీ కోరుతున్నా. మామూలు ప్రొఫెసర్లు కాదు మనకు దొరికిన వాళ్ళు. ఒక్కొక్క ప్రొఫెసరు మన కోసం ఇది ముఖస్థుతిగా లిప్ మూమెంట్లో మాట్లాడట్లే. ఇక్కడ జస్టిస్ ఈశ్వరయ్య గారు ఉన్నారు. ఇప్పుడు మనకి కాన్స్టిట్యూషన్ రాశారు, యాక్ట్ 80% రిజర్వేషన్లు కావాలన్న స్థాయిలో డాక్యుమెంట్ తయారు చేసిండు. ఆ యాక్ట్ రాజ్యాంగం అనే ఒక ప్రామాణికంతో మనం అర్జెంటుగా కులగణన తప్పులను సరిదిద్దుకోవాలి. వెంటనే మనం 70% నుంచి 80% రిజర్వేషన్స్ బీసీ ఎస్సీ ఎస్టీలకు కావాలని అసెంబ్లీలో తీర్మానం చేయించుకొని దాన్ని పార్లమెంట్లో ఆమోదించుకొని 9th షెడ్యూల్లో పెట్టించి తమిళనాడు కన్నా పెద్ద రిజర్వేషన్స్ని పొందాల్సిన ఒక చట్టాన్ని అంబేద్కర్ లాంటి స్థాయిలో ఎదిగిన ఈశ్వరయ్య గారు తయారు చేశాడు. దాన్ని అమలు చేసుకోవద్దు. ఎంత పెద్ద పని పడింది మన మీద. అందుకని ఇమీడియట్గా గవర్నమెంట్ దృష్టికి తప్పుల తడకను చూపించాలి, దాన్ని మార్చుకోమని చెప్పాలి, వెంటనే యుద్ధ కార్యాచరణ మొదలు పెట్టాలి. ఆ యుద్ధంలో కులగణనను సంపూర్ణంగా అమలు చేయించి ఇమీడియట్గా మనం పార్లమెంటు వేదికగా తెలంగాణలో భారతదేశంలోని అత్యంత ఎక్కువ జనాభా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకి 70 నుండి 80% రిజర్వేషన్స్ని పెంచుకొని 9th షెడ్యూల్లో పెట్టుకొని బాగుపడే కార్యాచరణని రూపొందించుకోవాలని కోరుతూ మీ అందరికీ సెలవు.
Thank you Sharan గారు.